రైతు శ్రేయస్సు కోరి రైతులకు ఇప్పుడు అండగా నిలిచే జనబేరి న్యూస్కి స్వాగతం రైతులకు నమస్కారం ఈరోజు అనగా మే నెల రెండు వేల ఇరవై సంవత్సరం ఆరో తేదీ సోమవారం రోజున వీకోటా మరియు పలు మార్కెట్లలో టమాటో ధరల వివరాల గురించి తెలుసుకుందాం వీకోట పదహైదు కేజీల టమాటో బాక్స్ కనిష్ట ధర నూట యాభై రూపాయలు గరిష్ట ధర నూట ఎనభై రూపాయలు పలమనేరు పదహైదు కేజీల టమాటో బాక్స్ కనిష్ట ధర నూట పది రూపాయలు గరిష్ట ధర రెండు వందల రూపాయలు మదనపల్లి ముప్పై కేజీల టమాటో బాక్స్ కనిష్ట ధర రెండు వందల రూపాయలు గరిష్ట ధర ఐదు వందల రూపాయలు వడ్డిపల్లి పదహైదు కేజీల టమాటో బాక్స్ కనిష్ట ధర నూట ఇరవై రూపాయలు గరిష్ట ధర రెండు వందల ముప్పై రూపాయలు కోలార్ పదహైదు కేజీల టమాటో బాక్స్ కనిష్ట ధర నూట నలభై రూపాయలు గరిష్ట ధర రెండు వందల యాభై రూపాయలు అనంతపురం పదహైదు కేజీల టమాటా బాక్స్ కనిష్ట ధర నూట నలభై రూపాయలు గరిష్ట ధర నూట ఎనభై రూపాయలు వికోట పలమనేరు మదనపల్లి నందు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది వడ్డిపల్లి కోలార్ అనంతపురం నందు ఉదయం ఏడు గంటలకి టమాటా ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది మరిన్ని వివరాలకు జనబెరి న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి వీక్షించండి రైతులకు నమస్కారం اوہ يا صاحب دابا چپنا اوہ دابا چپنا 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 دابا Hey, don't play it, don't play it. No, don't play it, don't play it, don't play it. Don't play it, don't play it, don't play it. Hello. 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 Hello.